హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు అయితే చాలామంది ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. డిఏకి సంబంధించిన పెండింగ్ బకాయిలు అలాగే ఉండిపోయాయి. ఉద్యోగులకు అదేవిధంగా పదకొండవ పీఆర్సీ బకాయిలు మరియు పన్నెండవ పీఆర్సీ బకాయిలు ప్రకటన ఎప్పుడు చేస్తారా అని చాలామంది ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడే ఏపీ ప్రభుత్వం ఒక సంచలన ప్రకటన అయితే చేసింది. అయితే అది అందరు ఉద్యోగులకు మాత్రమే కాదు, ఒక సెక్షన్లో ఉండే ఉద్యోగులకు డిఏ బకాయిలు అలాగే టీఏడిఏ బకాయిలతో పాటు సెలవరీ ఏరియర్స్ సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తామని ఇప్పుడే ప్రకటించారు. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర పోలీసులకు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి తీపి కబురు అందించారు. పోలీస్ సిబ్బందికి రావాల్సిన సరెండర్ లీవ్స్, టీఏడిఏ ఏరియర్స్లను మార్చి నెలాఖరుకు విడుదల చేస్తామని తెలిపారు. రాష్ట్ర పోలీసులకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కడం సంతోషంగా ఉందన్నారు. అలాగే కానిస్టేబుల్ రాత పరీక్ష ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని, లబ్ధిదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డీజీపీ తెలిపారు. సో ఫ్రెండ్స్, పోలీసులకు రావాల్సిన surrender leaves, T A, D A arrears మార్చి నెలాఖరికి అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.